ఇదిగోనండి మా మేనల్లుడి ఇంటికి వచ్చాం మేము. మా పెద్ద ఆడపడుచు గారి అబ్బాయి అన్నమాట, వాళ్ళ కోడలు. వీళ్ళ ఇంటికి వచ్చాం. ఇక్కడ హైదరాబాద్ వనస్థలిపురంలో ఉంది. ఇదిగోండి వీళ్ళు కూడా తోట పెంచుకుంటున్నారు ఆకుకూరలు అవిని. ఇది వీళ్ళ గార్డెన్ ఇలా ఉంది చూపించాలని. వీళ్ళ ఇల్లు చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. అంత మోడల్ గా కట్టుకున్నారు.
సన్నజాజి మొక్కలు,
ఆకుకూరలు, చిన్న చిన్నగా కాయగూరలు అన్ని పండించుకుంటున్నారు. పూల మొక్కలు అయితే ఎక్కువ ఉన్నాయి. కరివేపాకు, ఎడినం ప్లాంట్స్, మందారాలు, పూజకి పువ్వులు అన్ని, వంకాయలు. ఇదేంటా ఎండిపోయింది? ఇదిగో ఇవన్నీ మందారాలు, గోవర్ధనం, గరుడు వర్ధనం, వైలెట్ కలర్. వైట్. ఇగో ఇవేమో, ఇదిగో వంకాయలు, వంకాయలు. ఇవిగో నిమ్మ, ఇదేమో ఇది స్వీట్ లెమన్, అన్ని టమాటాలు. ఇదేమో ఇది వాము. ఇది ఏం మొక్కరా? ఇది ఏం మొక్క?
ఇదిగో.
అది చెప్పేయండి, బొబ్బలు వచ్చేస్తాయండి.
జాగ్రత్త.
భార్య, మా తోటికోడళ్ళు, మా ఆడపడుచులండి. ఇద్దరు ఆడపడుచులు, ముగ్గురు తోటికోడళ్ళు, నలుగురు తోటికోడళ్ళు. పెళ్ళికి వచ్చాం. ఇలా రండి, కిందకి వెళ్ళిపోదాం.
అయిపోయిందండి.
వద్దు, వద్దు, ఇల్లు ఇల్లు తీయండి. మొక్కలు తీయండి. మొక్కలు లోపల. ఇదిగోండి, పక్కింటి వాళ్ళు మేడ మీద కూడా ఇవి ఇన్ని మొక్కలు పెంచుకుంటున్నారు. వనస్థలిపురం అంటే వనస్థలిపురం లాగే ఉంది నిజంగా. మామిడి చెట్లతోటి, వనాలతోటే ఉంది. టెర్రస్ మీద వనాలు, ఇంటి చుట్టూ కూడా బాగున్నాయి అన్ని. చాలా బాగుంది ఇక్కడ వనస్థలిపురం. ఆడపడుచు గారు, మా పెద్ద ఆడపడుచు గారు, వాళ్ళ అబ్బాయి అండి, మా మేనల్లుడు. ఇదిగోండి మా అమ్మాయి ఛాయ. వీళ్ళండి, వీళ్ళ ఇంటికి వచ్చాం మేము పెళ్లికి వచ్చి. ఇదిగో వీళ్ళ గార్డెన్ చూసి వీడియో తీసుకోవాలనిపించింది. ఇవన్నీ చాలా బాగా పెంచుకున్నారండి మొక్కలు అది.
ఓకే.